HBN టీవీకి స్వాగతం. బుధవారం రోజున మంగపేట మండలం కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద అత్యవసర సమావేశాన్ని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మైలా జయరాం రెడ్డి ఏర్పాటు చేయగా ముఖ్య అతిథిగా ఎస్టీసెల్ జిల్లా అధ్యక్షుడు గుమ్మడి సోమయ్య విచ్చేసి తప్పుడు ప్రచారం చేస్తున్న brs సొంత పత్రిక నమస్తే తెలంగాణ పత్రికను కాల్చారు. ఇతర సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
గత 2-3 రోజులుగా brs సొంత పత్రికలో ప్రచురిస్తున్నటువంటి తప్పుడు వార్తలను మంగపేట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నామని, అదేవిధంగా మా నాయకుడు నిత్యం అనునిత్యం ప్రజాహితమై ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలపై ప్రతిక్షణం రాష్ట్ర మంత్రి సీతక్క దృష్టికి తీసుకువెళ్తూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ గత శాసనసభ ఎన్నికల్లో పార్లమెంటు ఎన్నికల భుజ స్కంధాలపై వేసుకుని అధిక మెజారిటీతో అభ్యర్థులను గెలిపించి నిత్యం ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీని బలోపేతానికి కృషి చేస్తూ సీనియర్ జూనియర్ అనే భేద తేడా లేకుండా అందరినీ సమన్వయం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తనదైన శైలిలో ప్రతి గడప గడపకు వాడ వాడన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో నిత్యం చర్చించి ప్రజలందరికీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని 100% విజయ తీరాలకు తీసుకువెళ్లే విధంగా ప్రణాళికలు చేస్తున్న మా నాయకుడిపై ఎవరో ఆకాశరామన్న పేరుతో ఇష్టం వచ్చిన రీతిలో ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పైడాకుల అశోక్పై తప్పుడు వార్తలు రాసిన నమస్తే తెలంగాణ పేపర్ యాజమాన్యం తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రచార కమిటీ చైర్మన్ పూజారి సురేందర్ బాబు, అధికార ప్రతినిధి అయ్యూరి రమణయ్య, బోక్య కుమార్, దుర్గం ప్రసాద్, బిల్లపి నారేష్, గద్దల సాయి రవి తదితరులు పాల్గొన్నారు.
మరి గత సంవత్సరాల కాలంలో మరి టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మరి ఓడిపోయిన కాంచి మరి టిఆర్ఎస్ పార్టీ నాయకులు మరి పార్టీ ఓడిపోయిన సందర్భంలో మరి కాంగ్రెస్ పార్టీ గెలిచి సంవత్సరాల కాలం అవుతుంది. అందులో భాగంగానే ఆదివాసీ మహిళ అయినటువంటి మరి సీతక్క గారు మరి మంత్రిగా రావడం మరి ఇక్కడ ఆదివాసీ గుడాలకే కానీ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్న దళిత బహుజనులే కానీ అణగారి వర్గాలకు కూడా అందరూ సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఒక మహిళకు మంత్రి వచ్చింది, మన ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆమె చేసే కష్టపడే కష్టాన్ని చూసి ప్రజలందరూ ఆమెకి స్వాగతం పలుకుతున్నారు. అది చూసి మరి ఓర్వలేక మరి గత వారం 10 రోజుల నుంచి మరి కాంగ్రెస్ పార్టీ నాయకులని ఆమె దగ్గర ఎవరైతే యాక్టివ్గా పనిచేసే నాయకులు ఉంటారో వాళ్ళ మీద తప్పుడు ప్రచారం చేసుకుంటూ మరి పబ్బం గడుపుకుంటున్న మరి కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ గతంలో కొన్ని రోజులు 10 రోజుల క్రితం మరి నమస్తే తెలంగాణ పేపర్లో మరి brs నాయకులు ఒక తప్పుడు ప్రకటన ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారంలో సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి, మరి గౌరవనీయమైన సీతక్క గారు మంత్రివర్యుల గారికి మధ్యలో విరోధం ఉందని చెప్పి కల్పితమైన వార్తలు రాసి ప్రజలను తప్పుతో పట్టే విధంగా చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ మీరు గమనించాలి, వాళ్ళు ఓడిపోయి బీఆర్ఎస్ పార్టీ మతిస్థిమితం కోల్పోయి మరి ఈ విధంగా ఆరోపణలు చేస్తున్నారు. అసలు మన ములుగు ప్రాంతంలో ఉన్న ఏజెన్సీ ప్రాంతం, అడవి ప్రాంతం, మరి ఇక్కడ ఏ నిధులు ఉన్నాయని చెప్పి, ఏ నిధులు దోసుకుంటారని చెప్పి మరి ఆదానికి కొంత మంత్రి గారి సపోర్టు, అంబానికి కొంత సీఎం గారు సపోర్టు చేస్తానని చెప్పి ఇలా తప్పుడు వార్తలు రాసి మరి నమస్తే తెలంగాణ పత్రిక తప్పుడు ప్రచారం చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరి ఇలాంటి వార్తలు రాసిన వాళ్ళకి కఠినంగా మరి బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ప్రజల చేతుల్లో మరి ఖచ్చితమైన నిర్ణయం ఓడగొట్టినా కానీ, ఖచ్చితంగా ఓడగొట్టినా కానీ ఇంతవరకు వాళ్ళకు బుద్ధి రాలేదు. మరి అది జీర్ణించుకోలేక మరి ఈ రోజున తప్పుడు సమాచారం, తప్పుడు వార్తలు రాస్తున్నారు. అదేవిధంగా నిన్న మరి సీతక్క గారికి మరి మంత్రి గారి బినామీ జిల్లా అధ్యక్షుడు అని చెప్పి మరి ఒక ఆకాశ నాగన్న అని చెప్పి మరి పత్రిక ప్రకటనలో రాయడం జరిగింది. మరి ఇన్ని పత్రికలు ఉండగా కూడా ఒక నమస్తే తెలంగాణ పత్రిక మాత్రమే రావడం జరిగింది. ఈ నమస్తే తెలంగాణ పత్రిక మరి కావాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లని, మంత్రి గారి దగ్గర ఎవరైతే పనిచేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళని మరి ఒక్కొక్కరి దూరంగా బ్రిటిష్ కనుక డివైడ్ అండ్ రూల్ అని చెప్పి విభజించి పాలించినట్టు మరి కాంగ్రెస్ పార్టీలో లేనిపోని గొడవలు పెట్టి మరి అందరినీ దూరం చేద్దామనే ఉద్దేశం ఉంటారు. కానీ అట్లా దూరం అయ్యే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదు, అసలు నాయకులు కాదు. సీతక్కని కష్టం చూసి ఆమె కష్టానికి దగ్గరే ఆమెను గెలిపించి ఈ రోజున 2 సార్లు గెలిపించి మరి కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి వచ్చినందుకు మేము కాంగ్రెస్ పార్టీ సంతోషిస్తాం. అదే విధంగా కూడా మరి ఇలా 500 కోట్లతోని ఎన్ఆర్ఈఎస్ సంవత్సరాల కాలంలో ఎన్ఆర్ఈఎస్ మరి రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మరి అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, మరి హాస్పిటల్ బిల్డింగ్స్ కానీ, మరి కరకట్ట నిర్మాణం కానీ మరి ఈ విధంగా ఏదైంది. గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి కరకట్ట మరి స్టార్ట్ చేసి కొబ్బరికాయలు కొట్టి మరి వెళ్ళిపోయారు. ఈ రోజున మంత్రిగా మన సీతక్క గారు వచ్చిన తర్వాత మరి ఇలా కరకట్ట ప్రారంభించడం జరిగింది. మరి ఇలాంటి అభివృద్ధి పనులు చూసి గతంలో మన బీఆర్ఎస్ పార్టీకి ములుగుల స్థానం ఉండదని చెప్పి భయంతోని మరి భయపడుకుంటూ దొంగ వార్తలు, దొంగ మనుషులను సృష్టించి నమస్తే తెలంగాణ పత్రిక ద్వారా వాళ్ళ పార్టీ పత్రిక కాబట్టి రాస్తున్నారు. కాబట్టి నమస్తే తెలంగాణ పత్రికని అదే దాన్ని ఉద్దేశించి ఆ నిరసన తెలుపుకుంటూ ఇంకోసారి తప్పుడు వార్తలు కానీ, తప్పుడు సమాచారం రాసిన బీఆర్ఎస్ నాయకులే కానీ, పేపర్ ప్రతినిధులే కానీ ఒకటే చెప్తున్నాం, వాస్తవాలు రాయండి, అవి అవాస్తవాలు రాయొద్దు. కాబట్టి దీన్ని నిరసనగా మేము పేపర్ కాలబెట్టడం జరిగింది. ఏదైనా ఉంటే దమ్ము ధైర్యం ఉంటే వాస్తవాలు రండి. మంగపేట మండలంలో ఏ నాయకులు వచ్చినా చర్చకు మేము సిద్ధం అని చెప్పి మా మంగపేట మండల కమిటీ తరఫున మేము సవాలు చూస్తున్నాం. వాస్తవాలు పత్రిక మిత్రులకు నమస్తే తెలంగాణ పత్రిక మిత్రులకి ఎవరికెవరు రాసినా, బీఆర్ఎస్ నాయకులు ఎవరు రాసినా వాస్తవాలు మాట్లాడాలి. దమ్ము ధైర్యం ఉంటే వాస్తవాలు మాట్లాడండి, ప్రెస్ మీట్ పెట్టండి, మేము కూడా డెబ్యూటీకి వస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే వాస్తవాలు చెప్పాలని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
గతంలో మరి గత ప్రభుత్వాలు 10 సంవత్సరాలు కాంగ్రెస్, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. మరి కొన్ని రోజులు మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, టీడీపీ ప్రభుత్వం ఉన్నది, కొంతకాలం మరి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు చేసిన పని దాని తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత శూన్యమైపోయింది. కనీసం ఇక్కడ ములుగు ఏజెన్సీ ప్రాంతంలో ఏటూరునాగారంలో మరి బస్ స్టాండ్ కావాలని, బస్ డిపో కావాలని చెప్పి మన తెలుగుదేశం సారీ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు మరి మంత్రిగా మన ఎమ్మెల్యే గారు మంత్రి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పలుమార్లు మరి మన సీఎం గారికి ఎన్నోసార్లు లేఖలు ఇవ్వడం జరిగింది. కానీ ఏ రోజు స్పందించలేదు. కానీ ఈ ఏజెన్సీ ప్రాంతం గురించి ఏ రోజు కూడా మరి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన సందర్భాలు లేవు. కానీ మంత్రిగా అయిన సంవత్సరం నరలోనే మరి ఈ రోజున మంగపేట మండలంలో బస్టాండ్ శాంక్షన్ కావడం జరిగింది. మరి ఏటూరునాగారం మండలంలో కూడా మరి బస్టాండ్ నిర్మాణం చేయడం జరిగింది. ఏటూరునాగారం డిపోని కూడా మరి నిర్మాణం చేయడం జరిగింది. పనులు కూడా జరుగుతున్నాయి. కాబట్టి అదే విధంగా ఈ రోజున మన రెవెన్యూ మన మండల ఆఫీసు కూడా మరి అలా మంజూరు కావడం జరిగింది. మండల ఆఫీసు మన శిథిల వ్యవస్థలో ఉన్నప్పుడు మరి ఎన్నోసార్లు కూడా మరి టీఆర్ఎస్ పార్టీ నాయకులకి మరి మంత్రులకు మరి చెప్పడం జరిగింది. అయినా కూడా ఎవరు పట్టించుకోలేదు. ఈ రోజు మన మంగపేట మండలంలో కూడా మండల ఆఫీసు మరి ఎంపీ ఆఫీసు మరి 2 కోట్లతోని 2 కోట్లతోని మరి శాంక్షన్ జరిగింది. మరి ఇలాంటి అభివృద్ధి చూసి మరి ఓర్వలేక మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు మతిసీమతం లేక మాట్లాడుతున్నారు. తప్పుడు వార్తలు వాళ్ళ పార్టీ పేపర్లో రాపిస్తున్నారు. కాబట్టి ఇదంతా ముక్త ఖండంతో మేము ఖండిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై సీతక్క, జై సీతక్క, జై సీతక్క, జై సీతక్క, జై సీతక్క, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.